ఆర్ఆర్ ట్యాక్స్ గురించి నేను చాలా స్పష్టంగా చెప్పిన, ట్రిపుల్ ఆర్ ట్యాక్స్ గురించి నేను చాలా స్పష్టంగా చెప్పిన. స్వయంగా ప్రధానమంత్రి గారు కూడా R R tax, triple R tax గురించి చెప్పడం మీరు చూశారు. బీ ట్యాక్స్ గురించి చెప్పాను. ఈ రాష్ట్రంలో ఏ రకంగా బీ ట్యాక్స్ అమలవుతా ఉన్నది, ఏ రకంగా ఈరోజు కాంట్రాక్టర్లను వీళ్ళు పీడించి వారి దగ్గర బీ ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నారో కూడా చాలా స్పష్టంగా చెప్పాను. అంతేకాదు, సుంగిశాలకు పోయొచ్చిన ఎగ్జిమ్ బ్యాంక్ గురించి మాట్లాడినా. అంతేకాకుండా అమృత్ విషయంలో చాలా స్పష్టంగా నేను చెప్పాను. అమృత్ విషయంలో అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినా, అమృత్ విషయంలో ఇక్కడ రెండుసార్లు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినాను. అంతేకాకుండా అమృత్ అంశంలో కేంద్రానికి ఒక నివేదిక కూడా ఇచ్చాం. మీరు గ్లోబల్ టెండర్స్ అని చెప్పి మోసం చేశారు. గ్లోబల్ టెండర్స్ కాకుండా స్వయంగా జేవీలో షోదా కంపెనీకి మీరు కట్టబెట్టారని చెప్పి నేను చెప్పాను. ఏఎంఆర్కి జేవీ పెట్టి ఇలా బ్యాక్ టు బ్యాక్ మొత్తం రేవంత్ రెడ్డి గారు బామ్మర్ది అయినటువంటి సృజన్ రెడ్డి గారు ఆ వర్క్ వచ్చిందని చెప్పాను. ఆయననేమో నా బామ్మర్ది కాదు, నీ మీ ఎం మాజీ ఎమ్మెల్యే ఉపేంద్ర రెడ్డి అల్లుడు అని ఆయన అంటా ఉన్నాడు. మరి ఆయనకు బామ్మర్దియో మీకు అల్లుడో మీకు మీది మీకు తెలుసు, కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ దారాదత్తం చేయడం మీ అల్లుడికో మీ బామ్మర్దికో ఇచ్చుకోవడానికి కాదు ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్నది. చాలా స్పష్టంగా మేము చెప్పాం. ఈ రకంగా ప్రజలకు సంబంధించినటువంటి కాంట్రాక్టులు కానీ ప్రజలకు సంబంధించినటువంటి అంశాలు మీరు మరి ఇది కాదా ప్రాఫిట్ ఆఫ్ ఇంట్రెస్ట్, ఇది కాదా? Is it not a profit of interest? ఇది కాదా మరి అధికార దుర్వినియోగం కాదా ఇది? కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కాదా ఇది? ఈ రకంగా మరి మీరు మీ బామర్దికో మీ అల్లుడికో కట్టబెట్టుకోవడానికి కాదు, దాని గురించి మాట్లాడరు. ఏఎంఆర్ గురించి మాట్లాడలేదు ఎందుకు? ఇతర కాంట్రాక్ట్లు వచ్చిన వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడలేదు? ఇంత స్పష్టంగా ఈ రకంగా కాంట్రాక్ట్లను గ్లోబల్ టెండర్లు ఇవ్వ ఇవ్వకుండా మరి కంపెనీలకు దారాదత్తం చేసుకుని పంచుకోవడం ఎంతవరకు సమంజసమని చెప్పి స్పష్టంగా చెప్పాము. అంతేకాదు, కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో కూడా టెండర్లు ఫ్లోట్ కాకముందే రెండు నెలల ముందే నేను చాలా స్పష్టంగా చెప్పాను, ఈ టెండర్లు ఖచ్చితంగా రెవెన్యూ మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కంపెనీకి సంబంధించిన రాఘవ కన్స్ట్రక్షన్కి ఇవ్వబోతున్నారని చెప్పాను. ఇంకొకటి వాళ్ళ ఆస్థాన గుత్తేదారుకి ఇవ్వబోతున్నారు, ఆస్థాన గుత్తేదారు మెగాకి ఇవ్వబోతున్నారని చెప్పాను.
మరి అదే మాదిరిగా నేను చెప్పినట్టుగానే నెల తర్వాత టెండర్ ఫ్లోట్ అయ్యి ఇంకో నెల తర్వాత ఈరోజు అగ్రిమెంట్ అయితే ఎవరికి వచ్చినాయి? నేను చెప్పినట్టుగానే మరి మెగా ఇంజనీరింగ్కి, అదే మాదిరిగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇప్పుడు రెవెన్యూ మంత్రివర్యులకు మరి ఇప్పుడు వచ్చింది. మరి ఈ ఇద్దరు కంపెనీలకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్లో ఇప్పుడు టెండర్ వేసినటువంటి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల టెండర్లో ఇద్దరు కంపెనీలకు చెరిసగంగా పంచిచ్చారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈ అంశంలో మీరు కేటీఆర్ గారు ఈరోజు కళ్ళు తెరిచారు కదా, నేను రెండు నెలల క్రితం చెప్పాను, నెల క్రితం ఇది టెండర్ ఫ్లోట్ అయిపోయిన తర్వాత కూడా ఈ రోజు వరకు కూడా ఈ అంశంలో కేవలం ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నారు కదా. దీంట్లో ఈ మంత్రి గారిది మంత్రి గారికి సంబంధించినటువంటి కంపెనీకి రావాలంటే ఒక మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తికి ఆయన కుటుంబానికి సంబంధించినటువంటి కంపెనీకి ఈరోజు వేల కోట్ల రూపాయల కాంట్రాక్టు దారాదత్తం చేస్తున్నారంటే ఇది కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కాదా? ఇది ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ కాదా? ఇది అధికార దుర్వినియోగం కాదా? ఆయన మంత్రి పదవిలో కొనసాగడానికి గంట సేపు కూడా కొనసాగడానికి నైతిక అర్హత ఆయనకు లేదు. ఇది దుర్మార్గం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాజకీయాల కోసం జీవించే రాజకీయ నాయకులు, ప్రజల మధ్యలో ఉండి ప్రజల పక్షాన్ని నిలబడి రాజకీయ నాయకులు ఒకవైపు ఉంటే, కేవలం ఈ రాష్ట్రాన్ని ప్రజా సొమ్ముని వేల కోట్ల రూపాయలు దోచుకొని ధనబలంతో రాజకీయం చేసేటువంటి మీరు ఈరోజు ఏ రకంగా ఈరోజు మీరు అధికారంలో ఉండి మంత్రిగా ఉండి ఈ కంపెనీ ఏ రకంగా ఈ కంపెనీని మీరు ఫ్లోట్ చేసేసుకొని వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఇప్పించుకోగలుగుతున్నారు? దాని గురించి కేటీఆర్ గారు మాట్లాడతలేరు, ఏదో ఛాలెంజ్లు చేసుకున్నారు. నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను మంత్రి గారు, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను కేటీఆర్ గారు. మరి ఇది వాస్తవం కాదంటే నేను రుజువు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. Ponguleti Srinivas Reddy EXIM bank కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడంగల్ కాంట్రాక్ట్ కానీ, ఇవన్నీ కూడా ప్రజా వ్యతిరేకం, ప్రజాస్వామ్యంలో నైతిక విలువ లేనటువంటి రాజకీయం కాదని అడుగుతున్నా.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు, ఏదో ఛాలెంజ్ చేస్తా రాజీనామా చేస్తా అని. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, మీ ఇద్దరు డ్రామా చేసి రాజీనామాలు కాదు, నిజంగా నువ్వు ముందుకు వస్తావా ఎంక్వైరీకి? ఎంక్వైరీ లోపల ఇది వాస్తవాలు తేల్చి ఇవి వాస్తవం అని చెప్పి నేను తేల్చకపోతే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా, దానికి నువ్వు సిద్ధమా? పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా కేటీఆర్ గారికి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. మీరు ఈ రకంగా ప్రజల్ని మభ్యపెట్టేసి మీ ఇద్దరి మధ్యలో ఏదో డ్రామాలు చేసేసి అసలు భారతీయ జనతా పార్టీ పనిచేయనట్టుగా మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా. భారతీయ జనతా పార్టీ అన్నిటికన్నా ముందు, అందరికన్నా ముందు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలను, అనేకమైనటువంటి అంశాలను ప్రజల దృష్టికి తీసుకొచ్చినటువంటి ఏకైక party Bharatiya Janata party. Bharatiya Janata party legislative party అధ్యక్షుడిగా నేను ఎప్పటికప్పుడు అన్ని వాస్తవాలను ప్రజల ముందుకు మీ ద్వారా తీసుకొస్తున్నమాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఈరోజు కేవలం ఏదో తప్పిడమ తప్పిదమని చెప్తా ఉన్నారు కదా, మీ హైడ్రా సంగతి కానీ, మీ ధరణి సంగతి కానీ, మీ కాంట్రాక్ట్ల సంగతి కానీ, మీ బ్యాంకుల గ్యారంటీల సంగతి కానీ, ఏ అంశం మీద ముందుకు వస్తావో రండి. నేను రుజువు చేయకుంటే నేను రాజకీయాలను వెంటనే నేను రాజీనామా, ఎమ్మెల్యేగా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా, రాజకీయాలను తప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నా, దానికి నువ్వు నీ పార్టీ సిద్ధంగా ఉన్నదని అడుగుతా ఉన్నాను. కేవలం మాటల గారడితోటి ప్రజల్ని మభ్యపెట్టేటువంటి రాజకీయాలు దయచేసి మానుకోవాల్సిందిగా, బురద జల్లే రాజకీయాలు మాను మానుకోవాల్సిందిగా నేను కేటీఆర్ గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఇద్దరు చెప్తా ఉన్నాను.